హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 25వ వచనం, నీ పిల్లలను నేనే రక్షించెదను. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా నీ పిల్లలను నేనే రక్షిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి దేవుడు అన్ని విషయాల్లో సహాయం చేస్తాడు. అలాగే పైన లైన్లో కూడా దేవుడు ఇంకో మాటను కూడా రాపించాడు. ఏంటంటే నీతో యుద్ధం చేయ వారితో నేనే యుద్ధం చేస్తానని సెలవిస్తున్నాడు అనమాట. మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి ఈరోజు మీలో ఎవరు భయపడుతున్నారో నాకైతే తెలియదు. అయ్యో ఎట్లా నా పరిస్థితి ఇది అని ఎవరు భయపడుతున్నారో నాకైతే తెలియదు. మరి మీతో దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, నీ పిల్లల్ని నేనే రక్షిస్తాను. మీతో ఎవరైనా ఇబ్బందికరంగా నడుచుకుంటూ మీతో యుద్ధం చేయాలన్నట్లు గొడవలు పడతా ఇబ్బంది పెడతా ఉండే వాళ్ళతో నేనే మీ పక్షాన యుద్ధం చేస్తాను సెలవిస్తున్నాడు. మరి దేని విషయంలో కూడా భయపడవాకండి, దేవుడు అన్ని విషయాల్లో సహాయం చేస్తా అని మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీలో ఎవరైనా భయపడుతున్నట్లయితే, అయ్యో ఎట్లా నా పిల్లలు ఎట్లా, అయ్యో నాతో ఇలా గొడవలు పడుతున్నారు వీళ్ళు ఎట్లా అని భయపడుతున్నారా? భయపడవాకండి. దేవుడు మీ పిల్లలను రక్షిస్తా అంటున్నాడు. అలాగే మిమ్మల్ని రక్షిస్తా అంటున్నాడు. అలాగే మీతో ఎవరైనా యుద్ధానికి అంటే మీతో గొడవలు పడడానికి అని చూస్తా ఇబ్బంది పెడతామని చూస్తా ఉండేవారితో దేవుడే యుద్ధం చేస్తా అంటున్నాడు. మరి ఏ విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి మీరు ఎవరు భయపడుతున్నారు నాకైతే తెలియదు. మరి దేవుడు ఈ వాగ్దానాన్ని మీతో సెలవిస్తున్నాడు. మరి భయపడవాకండి. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, అలాగే మీ వాళ్ళందరినీ ఆయన క్షేమంగా కాపాడుతా అన్నాడు దేవుడు. మరి దేని విషయంలో కూడా భయపడవాకండి. మరి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు క్షేమంగా కాపాడుతాడు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి దేవుడే అన్ని విషయాలు సహాయం చేస్తాడు. మీతో ఎవరైనా ఇబ్బంది పెట్టాలి మిమ్మల్ని చూసే వాళ్ళతో కూడా దేవుడే యుద్ధం చేసి కార్యాన్ని జరిగిస్తాడు. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని క్షేమంగా కాపాడుతాడు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న యేసయ్య నాయన, ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా నువ్వు మాతో మాట్లాడావు. దేవా నాయన యేసయ్య, మమ్మల్ని, మా కుటుంబీకుల్ని, అలాగే దేవా నాయన యేసయ్య మా పిల్లల్ని అందరినీ క్షేమంగా కాపాడుతాను సెలవిచ్చావు. దేవా నాయన యేసయ్య, నాయన యేసయ్య, మరి మాతో మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకునే వారితో నువ్వే యుద్ధం చేస్తాను సెలవిచ్చావు. నాయన అందుకు తగినట్లుగా మేము నీ అందు భయభక్తులు కలిగి ఉంటూ న్యాయంగా నీతిగా నడుచుకుంటూ ఉంటున్నట్లు నీ కృప చూపించయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న వాళ్ళు ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నిన్ను నమ్ముకున్నట్లు నీ కృప చూపించయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న వారిలో దేవా నాయన యేసయ్య, ఎస్ దేవుని నమ్ముకుని వారు ఆయన అనగా దేవా నాయన యేసయ్య నిన్ను నమ్ముకుని వారు ఎవరైనా ఉంటే వారు ఎస్ దేవుని అయిన నిన్ను నమ్ముకున్నట్లు నీ కృప చూపించమని వేడుకుంటూ, దేవా నీవే సహాయం చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు మా ప్రియ తండ్రి. ఆమేన్.
మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.